జేకేజే న్యూస్కి స్వాగతం. తెలంగాణ ధిక్కార స్వరం మాజీ మంత్రి స్వర్గీయ దాస్యం ప్రణయ్ భాస్కర్ యువనేత జీడబ్ల్యూఎంసీ 60వ డివిజన్ కార్పొరేటర్ డాక్టర్ దాస్యం అభినవ్ భాస్కర్ వెల్లడి. హనుమకొండ తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి ప్రదాత స్వర్గీయ దాస్యం ప్రణయ్ భాస్కర్ వర్ధంతి జయంతి వేడుకలు నగరంలోని అభిమానులు, ఆప్తుల నడుమ హట్టహాసంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఆయన సతీమణి సబితా భాస్కర్, కుమారుడు కార్పొరేటర్ డాక్టర్ దాస్యం అభినవ్ భాస్కర్, ఇతర కుటుంబ సభ్యులు పాల్గొని తమ నివాసంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సుబేదారి ప్రణయ్ మార్గులో వడ్డేపల్లి గ్రామ పెద్దలు, ప్రజలు, యువతతో కలిసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం 31వ డివిజన్ శాయంపేటలో ప్రభుత్వ పాఠశాలలో ప్రణయన్న యాదిలో ఐదుగురు విద్యార్థినులకు 40,000 విలువ గల సైకిళ్లను అభినవ్ భాస్కర్ అందించి వారిని ఉద్దేశించి ప్రసంగించారు. రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంకులో ప్రణయ్ భాస్కర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న బ్లడ్ క్యాంపును సందర్శించి రక్తదాతలను అభినందించి సర్టిఫికెట్లు అందించారు. ప్రణయ్ భాస్కర్ ప్రస్థానంపై యువ రచయిత, బీఆర్ఎస్వీ నేత పిన్నింటి విజయ్ కుమార్ రాసిన జనహృదయ నేత ప్రణయ భాస్కరుడు అనే శీర్షిక రాసిన వ్యాసాన్ని ఆవిష్కరించి శుభాకాంక్షలు తెలిపారు. హనుమకొండ చౌరస్తాలో అన్నదానం, కుమార్పల్లి మార్కెట్లో అల్పాహారం కార్యక్రమంలో అభినవ్ పాల్గొని ప్రజలకు వడ్డించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒకవైపు ప్రజా కార్మిక నేతగా అనునిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా బంధువుగా పేరొందిన ప్రణయన్న, మరోవైపు ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రిగా తెలంగాణ ప్రాంతానికి జరుగుతున్న అన్యాయం పట్ల ఆనాడు అసెంబ్లీ వేదికగా జై తెలంగాణ అని గర్జించి తన పదవి త్యాగానికి సిద్ధపడి మలిదశ ఉద్యమానికి స్ఫూర్తిగా నిలిచిన మహానేత బిడ్డగా నేను గర్విస్తున్నానని ఆయన అన్నారు. ఇంత గొప్పగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించిన ప్రణయన్న కుటుంబ సభ్యులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.
అట్లాగే ప్రతి ఏటా దాస్యం ప్రణయ్ భాస్కర్ ఫౌండేషన్ ద్వారా మేము చాలా సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. జాబ్ మేళానైనప్పటికీ ఉచిత విద్యా వైద్య పిల్లలకి అందించడము, లేకపోతే వృద్ధులకి అందించడం కూడా మేము చేయడం జరుగుతుంది. పోయిన సంవత్సరము వడ్డేపల్లి గ్రామంలో సుమారు 50కి పైగా కంటి ఆపరేషన్లు, క్యాటరాక్ట్ సర్జరీలు నిర్వహించడం జరిగింది. ఎల్లుండి వడ్డేపల్లి గవర్నమెంట్ స్కూల్లో కూడా ఉచిత I camp పెట్టి పిల్లలకి ఎటువంటి కంటి సమస్యలు ఉన్నా కానీ వాళ్ళ అద్దాలు కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. దీంతో వడ్డేపల్లిని కంటి వ్యాధి రహిత ఊరుగా, గ్రామంగా మేము మా ప్రణయ్ భాస్కర్ ఫౌండేషన్ ద్వారా తీర్చిదిద్దామనుకుని సంకల్పించుకుంటున్నాం. అయితే దాస్యం ప్రణయ్ భాస్కర్ గారు మధ్యంతరంగా మన మధ్యలో లేకపోయినప్పటికీ 27 ఏళ్ళ తర్వాత కూడా ఆయనని అందరూ కూడా స్మరించుకుంటున్నారు. ఆయనే మలిదశ తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తిదాయకులు. ఆయన రాజీనామా ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఆయన రాజీనామా స్ఫూర్తిదాయకం అని చెప్పి చాలామంది గొప్ప గొప్ప నాయకులు కూడా ఆయనని కొనియాడతారు ఈ రోజుకి కూడా.
ఆయన సేవా మార్గంలో ఒక కొడుకులాగా, ఆయనే రాజకీయ వారసుడుగా, ఆయనే సంక్షేమ అభివృద్ధి పథకాలని ముందరికి తీసుకుపోవాలి. ఒక కార్పొరేటర్ లాగా, ఒక రాజకీయ నాయకుడిలాగా నేను పనిచేసి ఆయన ఆశయ సాధనకై కష్టపడి పనిచేస్తానని, అహర్నిశలు శ్రమిస్తానని చెప్పి మీడియా ముఖంగా మీ అందరికీ మనవి చేసుకున్నా. Thank you very much.